మీకు ఏదన్నా ఆధార్ కార్డులు కానీ రేషన్ కార్డులు కానీ ఏదన్నా ఇది లేకున్నప్పుడు ఈ నెంబర్ ఫోన్ చేయండి. లేదు ఏదన్నా మీకు నీళ్లు వచ్చినాయి, అకస్మాత్తుగా ఎల్ల వచ్చింది, లేదంటే బాగా లేకుండా వస్తే వన్ జీరో ఎయిట్కి, లేదు ఏదన్నా మీకు ఒక నీళ్లు గీళ్ళు ఏదన్నా ప్రమాదంగా ఉందంటే ఒకటి ఒకటి రెండు ఒకటి ఒకటి రెండు ఫోన్ ఉందా మీ దగ్గర? ఈ ఫోన్ నెంబర్కి చేయండి. లేదంటే మీ దగ్గర లేకపోతే ఎవరెవరు ఫోన్తో వెంటనే ఆ ఫోన్ నెంబర్ చెప్పి ఇక్కడ జరిగిన విషయాలు చెప్పండి. గవర్నమెంట్ అధికారులు వచ్చి, ప్రభుత్వ అధికారులు వచ్చి వెంటనే మీ దగ్గరకు వస్తారు. అర్థమైందా? ఆ నెంబర్కి ఫోన్ చేయండి అమ్మా. సరే, జాగ్రత్త వెళ్ళండి, వెళ్ళండి, వర్షం వస్తుంది.
జాగ్రత్తగా ఉండండి. తుఫాను.
ఎవరు లోపల? రామ్మా, బయట రామ్మా. పిల్లల్ని చదివిస్తున్నారమ్మా? అమ్మకి ఇచ్చిందా ఫోన్? పిల్లల్ని చదివిస్తున్నారా? పిల్లల్ని చదివించాలండి. అదో నువ్వేం పని పోతున్నావు? అందరికి ఆధార్ కార్డులు ఉన్నాయి మీకు? పిల్లలందరూ ఎవరు? ఎంతమంది మొత్తం? ఈ ముగ్గురు. ఇంకో కాయటి ఇది ఇంకో పిల్లడు ఎట్టారా తీసుకో. వర్షం వస్తుంది, లోపలికి వెళ్ళండి, తడబాకండి. మా ముగ్గురిని చదివిస్తున్నారా?
సరే.
ఏ బడిలో చదివిస్తున్నారా? గవర్నమెంట్ బడే కదా. గవర్నమెంట్ బడి పంపించండి. వీళ్ళకి తల్లికి వందనం వచ్చిందమ్మా. ఎందువల్ల రాలేదు?
మాకు బ్యాంక్ అకౌంట్
బ్యాంక్ అకౌంట్ లేదు. ఆధార్ కార్డులు ఉన్నాయా?
ఆధార్
చేపించుకున్నారా బ్యాంక్ అకౌంట్?
లేదు ఇంకా.
అవన్నీ పెట్టుకోండి. లేదంటే మా నెంబర్ రాసుకుంటారా? మేము చేపిస్తాం అన్నీ. రాసుకో, నెంబర్ రాసుకో. పిల్లలకి అందరికి ఆధార్ కార్డులు ఉన్నాయా?
ఉన్నాయి అందరూ
కదా బేల్దారి పని పోతున్నా అంటుండవు, బ్యాంక్ అకౌంట్ చేపించుకోలేకపోతుందా?
అమ్మాయి.
బ్యాంక్ అకౌంట్ ఉచితంగా చేస్తారు, రూపాయి కట్టబడలేదు.
బ్యాంక్ అకౌంట్ ఉచితంగా కదా చేస్తా.
జీరో అకౌంటు.
రేషన్ కార్డు ఉండాలంట చేయాలంట. సెకండ్.
రేషన్ కార్డు ఎందుకమ్మా?
నెగిటివ్ రేట్ తీసుకుంటే బ్యాంక్ అకౌంట్ చేస్తారు. ఆధార్ కార్డు.
జీరో అకౌంట్ చేస్తారు. ఇదో నా నెంబర్ ఇది. ఇదో ఏ సమస్య వచ్చినా ఈ నెంబర్ ఫోన్ చేయండి, జాగ్రత్త గుర్తుపెట్టుకేది. ఇదో ఇప్పుడు ఏదన్నా సమస్యలు వచ్చినా మీకు ఏదన్నా ఆధార్ కార్డులు కానీ రేషన్ కార్డులు కానీ ఏదన్నా ఇది లేకున్నప్పుడు ఈ నెంబర్ ఫోన్ చేయండి.
చిన్న
లేదు ఏదన్నా మీకు నీళ్లు వచ్చినాయి, అకస్మాత్తుగా ఎల్ల వచ్చింది, లేదంటే బాగా లేకుండా వస్తే వన్ జీరో ఎయిట్కి, లేదు ఏదన్నా మీకు ఒక నీళ్లు గీళ్ళు ఏదన్నా ప్రమాదంగా ఉందంటే ఒకటి ఒకటి రెండు ఒకటి ఒకటి రెండు ఫోన్ ఉందా మీ దగ్గర? ఈ ఫోన్ నెంబర్కి చేయండి. లేదంటే మీ దగ్గర లేకపోతే ఎవరెవరు ఫోన్తో వెంటనే ఆ ఫోన్ నెంబర్ చెప్పి ఇక్కడ జరిగిన విషయాలు చెప్పండి. గవర్నమెంట్ అధికారులు వచ్చి, ప్రభుత్వ అధికారులు వచ్చి వెంటనే మీ దగ్గరకు వస్తారు. అర్థమైందా? ఆ నెంబర్కి ఫోన్ చేయండి అమ్మా. సరే, జాగ్రత్త వెళ్ళండి, వెళ్ళండి.
జాగ్రత్తగా ఉండండి తుఫాను.
వర్షం వస్తుంది, వస్తుంది, వర్షం వస్తుంది. ఏరా ఎక్కడి నుంచా చదువుకుంటున్నారు మీరా? ఎన్నో తరగతి ఇట్రా? నిజంగా చదువుతుండా? ఎన్నో తరగతా నువ్వురా?
రెండో తారీఖు మూడు.
మూడు చదువుతున్నా. స్కూల్కి వెళ్ళలేదనుకోండి, మీరు ఇక్కడ స్కూల్కి వెళ్ళి ఆరాముగా అమ్మ నాయన కాడ తింటా ఉంటారు, ఆడుకుంటారు. స్కూల్కి వెళ్ళకపోతే మేము తీసుకెళ్ళి హాస్టల్లో జరిపించేస్తాం. మీ అమ్మ నాయన దగ్గర కూడా రాలేరు, ఇంకా రాలేరు, ఇంకా పంపించరు ఇంకా. ఎందుకంటే కన్న తల్లిదండ్రులు పిల్లల్ని స్కూల్కి పంపించకపోతే వాళ్ళకి పిల్లలకి ఇక ఎటువంటి సంబంధాలు ఉండవు ఇంకా. ఎందుకంటే వాళ్ళని తీసుకుపోయి వెట్టి చాకరికి పెట్టుకొని పిల్లకాయల్లో వాళ్ళ జీవితాలు బలైపోతున్నాయి. అందుకోసం ఏం చేస్తారంటే హాస్టల్ నుంచి పెట్టేస్తాం. అది సాహిత్య అమ్మ తడబాకుండా వానలో ఏమే స్కూల్కి వెళ్ళాలిరా.